నమస్తే, నేను రాజేశ్వరి. మనము మక్కబుట్టని ఇట్లా కూడా మనము చెట్లాగా పెంచుకోవచ్చు. నేను ఇది 50కి 3 ఇచ్చిండ్రు. ఇస్తే 2 ఉడకబెట్టి తినేసిన, ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టిన, వారం రోజులు పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టేసి 2 రోజులు బయట పెట్టేసిన, మామూలుగా డైనింగ్ టేబుల్ మీద అట్లా పెట్టేసిన. చూడండి ఎన్ని ఎన్ని మొలకెత్తినాయి చూడండి, అన్నీ వచ్చేసినాయి విత్తనాలన్నీ పైకి. ఇగో ఇక్కడ నేను దెబ్బ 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 అయితే నేను ఒక్కొక్కటి తీసి ఏం నాటేసుకోను. ఇది ఎట్లయినా ఖాళీ ఉంది ఇక్కడ కింద చెరుకు చెట్టు కాడ, ఇది మొత్తం ఇట్లనే నాటేసుకుంటా. ఇక ఎట్లనైనా రాని, అది ఒక్కొక్కటి నాటేయాలంటే అంత ప్లేస్ లేదు, అందుకనే ఇట్లా కొంచెం హోల్ చేసుకున్నా ఇలానే. ఇది మంచిగా ఉంది, మట్టి గుల్ల ఉంది, చెరుకుది కదా, చెరుకు చెట్టుది. ఎప్పుడు అప్పుడప్పుడు వారికి చెరుకు కూడా నీళ్ళు ఉంటా ఉండాలి, రోజుకి ఒకసారన్నా నీళ్ళు ఉండాలి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అంత పట్టించుకోగాని ఎండాకాలం అయితే ఉండాలి. నేను ఇట్లా మామూలుగా నాటేసుకున్నా. ఇక ఇళ్ళకి వెళ్ళి చెట్లు రావాలి, ఎన్ని చెట్లు వస్తే అన్నీ ఇక్కడే పెరుగుతాయి. ఇంకా మళ్ళీ తొట్లు లేవండి నాకు, డబ్బులు లేవు, అందుకని ఇట్లా పెట్టేసుకున్నా. ఇంకా జామ చెట్టు అవన్నీ తెచ్చుకున్నా కదా, అవన్నీ నాటేయాలి. వాటి మట్టుకే నాకు డబ్బులు ఉన్నాయి, అందుకని నేను దీంట్లో పెట్టేసిన. వస్తుంది, మొలుస్తుంది. ఇట్లా మీరు కూడా మా మక్కబుట్ట పెంచుకోవాలంటే ఇట్లా ఐడియా చేసి పెట్టండి. నిన్న సంపంగి పువ్వు పూసిందండి, కింద రెక్కలు పడిపోయినాయి చూడు. నేను వీడియో చేసి దేవుడికి పెడదామనే లోపల పడిపోయింది అది. మళ్ళీ అయితే ఇవి వచ్చినాయి, ఇవి చూపిస్తాను నేను మీకు. మంచిగా అనిపించింది, వాసన వచ్చింది బాగానే. కింద పడిపోయింది, నేను పూజ చేసుకునే వరకే అది కింద పడిపోయింది, ఇంకా పెట్టలేదు. ఇక ఇదో ఇట్లా తామర గింజలు చేసుకుంటే ఇగో ఇట్లా వచ్చింది విత్తనం. ఇవి అవే నేను పెట్టుకునే అన్నీ అవే, ఇవి తామరవే. చూడాలి ఎట్లా వస్తాయో తెలియదు కానీ నేనైతే ఇట్లా పెట్టుకుంటున్నాను. 2 వచ్చినాయి. ఇక ఇది కూడా ద్రాక్ష కూడా కొంచెం చిగురేసింది చూడండి. నాటుకోవాలండి, నాటుకుంటే ఇప్పుడు మంచిగా ముసురు పడుతుంది కదా, తొందరగా నాటుకుంటాయి. మా సాయంత్రం కల్లా నాటేసుకుంటా. చెమే ఇది కూడా ఎట్లా ఉంది, లిల్లీ లిల్లీ ఇప్పేస్తా పాప. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.